నిన్ను దేవుడు కాపాడాడు కదా, దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు కదా, దేవుడు నీకు తోడై ఉన్నాడు కదా, ఒక్కటేంటి ఎన్ని కార్యాలు ప్రభు నీకు చేస్తున్నాడు కదా. ఛీ, ఇక ఈ పాపం బతుకు నాకు వద్దండి, ఈ పెంటలాంటి జీవితం నాకు వద్దండి, ఈ నిషిద్ధమైన అసహ్యమైన జీవితం నాకు వద్దండి. ఇక నాలో పాతయన్ని గతించిపోవాలి. ఆ రోజు యాక్సిడెంట్లో సావలసిన నేను దేవుడి కృప ద్వారా నన్ను బతికిచ్చాడండి. ఆ రోజు భయంకరమైన సమస్య నాకు వస్తే ఏదో తాగి ఉర్రేసుకుని చావలసిన నన్ను దేవుడు నాకు మంచి మనసిచ్చి మనిషిగా నన్ను నిలబెట్టాడండి. ఆ రోజున భయంకరమైన రోగం నాకు వచ్చి డాక్టర్ కూడా నన్ను బ్రతకడు అని చెప్పారు. దేవుడు నన్ను జీవముతో ఉంచాడండి. ఇక అందుకు చిచ్చి ఈ వ్యర్థమైన బ్రతికెందుకే నాకు? ఇప్పటి వరకు నా కన్ను ఆశించినట్టు, నా మనసు కోరినట్టు, ఇదిగో నా మైండ్ చెప్పినట్టు చేశాను. ఇక మీదట ఈ వ్యర్థమైన బ్రతుకు ఇక నాకు వద్దు. కృతజ్ఞతేది, కృతజ్ఞతేది ప్రభు ఎడల? దేనికైనా గ్యారంటీ ఉంది కానీ చెప్పు, మన ప్రాణానికి ఏమి లేదు. నీటి బుడగలాంటి వారం, అడవి పూలంటి వారం కదా. నేను అనేది ఏంటంటే రెండు జరుగుతాయి, ఏదైనా జరుగుతాయి. ఒకటి, ఎప్పుడు పోతామో తెలియదు. రాలిపోదువో నీవు కూలిపోదువో తెలియదురా నీకు ఏ గడియో. విమానాలు కూలిపోతున్నాయి, ట్రైన్స్ తగలబడిపోతున్నాయి, బస్సు యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరిగిద్దో ఎవరికి తెలియదు.